ఏమండి, ఆర్సీబీ Royal challengers చాలా సుదీర్ఘ కాలం తర్వాత వాళ్ళు పాపం బెంగళూరులో విజయం సాధించారండి. చిన్నస్వామి స్టేడియంలో జరిగినటువంటి ఈ ఐపీఎల్ మ్యాచ్లో వాళ్ళు కొన్ని సంవత్సరాల తర్వాత ఈ Royal challengers విజయం సాధించారు. అయితే ఈ సాధించిన విజయం తాలూకు ఆనందాన్ని అందిపుచ్చుకునే సమయంలోనే కొద్ది గంటల్లోనే విషాదం చోటు చేసుకుంది. పదకొండు మంది మృత్యువాత పడ్డారు తొక్కిసలాటలో, యాభై మంది గాయాల పాలయ్యారు. ఇది చాలా దారుణమైన సంఘటన. అంటే ఈ సంఘటనకి ఎవరు కారణం అంటే తలా పా పాపం తలో పిరికిడు అన్నట్టుగా చెప్పచ్చు మనం. ఎందువల్లంటే ఈ Royal challengers చాలా సంవత్సరాల క్రితం విజయం సాధించారంటే వాళ్ళు ఒక పెద్ద ఎమోషన్స్తో ఉన్నారు. ఈ టీం మొత్తం కూడా ఒక భావోద్వేగంతో ఉన్నారు. మేము విజయం సాధించాం అని ఒక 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 యుగో మెంటాలిటీతో ఉన్నారని మనం చెప్పొచ్చు ఇక్కడ. అయితే వాళ్ళ భావోద్వేగం చల్లారేదాకా ఈ పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళ కొంచెం సమయం ఇవ్వాలి, కానీ ఇచ్చారు. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ తప్పేమీ కాదు. వీళ్ళు ఏం చేశారు, ఈ రాయల్ ఛాలెంజర్ ఛాలెంజర్స్ టీం వాళ్ళు పర్మిషన్ అడిగారు పోలీస్ డిపార్ట్మెంట్ని. బెంగళూరు దాకా మేము ర్యాలీ చేసుకుంటాం, కప్పు చేతబట్టి మా టీం ఆటగాళ్ళందరూ కూడా యాజమాన్యంతో కలిసి మేము ర్యాలీగా వస్తాం అని అంటే ఆ కర్ణాటక అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఒప్పుకోలేదు. కుదరదంటే కుదరదన్నారు. అయితే ఇందులో ఆ కర్ణాటక పాలిటిక్స్, ఆ పొలిటికల్ లీడర్స్ ఎంటర్ అయిపోయారు. ఇక్కడ సీఎం, deputy cm enter అయిపోయి ఈ Royal challengers గెలుపులో ఆ క్రెడిట్లో మాకు కొంత భాగం దక్కాలి అని ఒక రాజకీయ దురుద్దేశం జనరల్గా ఆలోచిస్తారు కదా. ఆ టీం వాళ్ళతో కలిసి మనం పాజిటివ్గా ఉంటే ఆ క్రికెట్ అభిమానుల పట్ల కూడా మనం ఆదరణ కలుగుతామని చెప్పేసి వీళ్ళ ఒక భావం కలుగుతుందని చెప్పేసి వాళ్ళు ఏదో ఒక అంచనాకు వస్తారు పొలిటీషియన్స్. ఇక్కడే కాదు, ఎక్కడ ఏది జరిగినా ఒక సినిమా హిట్ అయిందనుకోండి, ఆ సినిమా తాలూకు ఏదైనా హెల్ప్ చేయమంటే డిపార్ట్మెంట్ ఈ గవర్నమెంట్ చేస్తుంది. ఎంచేతంటే ఆ సినిమా అభిమానులు వీళ్ళు కూడా ఆదరిస్తారని చెప్పేసి వాళ్ళకి వ్యతిరేకంగా చేయరు. అలాగే ఇక్కడ కూడా ఈ రాయల్ ఛాలెంజర్స్కి ఎప్పుడైతే అనుమతి పోలీసు వాళ్ళు ఇవ్వలేదో ఈ గవర్నమెంట్ ఎంటర్ అయిపోయి అనుమతి ఇప్పించేలా చేసింది. సరే, అనుమతి అయితే ఇప్పించింది, క్రికెట్ అభిమానులకు ఆనందం కల్పించింది, దాని తగ్గ ఫోర్స్ ఇప్పించలేకపోయింది.
ఆ చిన్నస్వామి స్టేడియంలో మూడో నెంబర్ గేటు దగ్గర కొన్ని లక్షల మంది అభిమానులు తొక్కిసలాట పడిపోయారు. పదకొండు మంది చనిపోవటం, యాభై మంది గాయాలు పాలవటం కూడా ఇంకో విషయం కూడా ఉంది. అక్కడ పోస్టింగ్స్ వస్తూ ఉన్నాయి. అదే అదునుగా కొంతమంది అల్లరి మోకలు మహిళల మీద అసభ్యకరంగా ప్రవర్తించటం, వాళ్ళని ఇబ్బంది పెట్టే రీతిలో ప్రవర్తించటం, అంత అల్లకల్లోలం అయిపోయింది. అసలు వీళ్ళు ఇంత సుదీర్ఘ విరామం తర్వాత, చాలా కాలం తర్వాత వీళ్ళు విజయం సాధించినందుకు అటు గవర్నమెంట్ అయినా సరే కర్ణాటక స్టేటు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ అయినా సరే, ఐపీఎల్ మ్యాచ్ వాళ్ళైనా సరే, వీళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ శాంత పడేదాకా వెయిట్ చేయాలి. వేళ విజయం సాధించారు, సోమవారం మంగళవారం ర్యాలీ పెట్టుకుని అంటే సరిపోయేది. అప్పుడు కొంచెం కూల్ అవుదురు. ఇంత రద్దీ, ఇంత జనం, ఇంత హడావుడి లేకుండా ఉండేదేమో మేబీ. నిజంగా నిజంగా కూడా అలాగే ఉంటుంది. ఈ భావోద్వేగం అంతగా అప్పుడు ఉండదు. చూడండి, మీకు గుర్తుందో లేదో, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పదిహేడు పుష్కరాలు ఇలాగే జరిగింది. భక్తి, భావోద్వేగం, తొక్కిసలాట. అలాగే ఇది కూడా ఒక క్షణం తీరిగ్గా ఆలోచించి కాస్త సమయం ఇచ్చి చేసుకుంటే ఇంత ప్రమాదం జరిగి ఉండదేమో. ఏదేమైనా దారుణం ఈ సంఘటన, మరి అత్యంత దయనీయకరమైన. మరి క్రికెట్ అభిమానులు మరి ఎంత విషాదం అంటే ఎంతో పాపం ఉత్సాహంగా ఉన్నారు, ఎంతో ఆనందంగా ఉన్నారు ఈ Royal challengers విజయం సాధించారు. ఇంకొక విషయం ఏంటంటే బెంగళూరులో విజయం సాధించిన తర్వాత ఇండియా మొత్తం సంబరాలు జరుపుకున్నారు. ఇండియా మొత్తం ప్రతి ముఖ్య పట్టణంలో ర్యాలీ నిర్వహించుకున్నారు, మిఠాయిలు పంచిపెట్టుకున్నారు, యువత రోడ్డు మీదకి వచ్చి కేరింతలు కొట్టారు. దాన్ని బట్టైనా గవర్నమెంట్ అర్థం చేసుకోవాలి, అబ్బో వీళ్ళు చాలా స్పీడ్గా ఉన్నారు, భావోద్వేగంతో ఉన్నారు, ఇప్పుడు ర్యాలీలు గీలు పెట్టకూడదంటే సరిపోయేది. మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో ఇచ్చారో, మరి వీళ్ళు ఎలా చేశారో తెలియదు, కానీ పాపం అమాయకులైతే బలి అయిపోయారు. ఓకే.